వెల్కమ్ టు టుడే తెలంగాణ న్యూస్ ఛానల్ కరీంనగర్ న్యూస్ కరీంనగర్ జిల్లా నుంచి ఆందోళన కలిగించే ఘటన వెలుగులోకి వచ్చింది దుర్షేడ్ గ్రామంలో ఇద్దరు వికలాంగులకి న్యాయం చేయాలంటూ ఎంఆర్పిఎస్ వికలాంగుల పోరాట సమితి నాయకులు ధర్నాకి దిగారు కెనాల్ పక్కనే ఉన్న ఇంటిని డబ్బులు తీసుకొని అమ్మిన వ్యక్తి తర్వాత అదే ఇంటిపై హక్కు లేదంటూ దాడులకు ఎత్తించాడన్న ఆరోపణలు సంచలనం రేపుతున్నాయి కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ వికరాంగురాలైన కౌశల్య రాజులపై దాడికి ప్రయత్నం జరిగిందని బాధితులు ఆరోపిస్తున్నారు అనవిన కౌశల్యోషాలు అనవిన మల్లయ్య అలియాస్ బండి మల్లయ్య దుర్షేడ్ గ్రామంలో సర్వే నెంబర్ వంద సర్వే నెంబర్లో తొంభై గజాల రేకుల షెడ్డు చిన్న పాక ఉండే ఆ పాక అనే ఇంటిని మమ్మల్ని మాకు అమ్మి అమ్మిన నాడు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగులో అమ్మిండు అమ్మినాక నేను ఒక త్రీ ఇన్స్టాల్మెంట్ మీద డబ్బులు కట్టాను కట్టినాక నాకు రిజిస్ట్రేషన్ చేయమంటే బ్యాంకులో తాకట్టు పెట్టినవి బిడ్డ అని అన్నాడు అంటే నేనేం చేశాను తాకట్టు పెడిన డాక్యుమెంట్స్ కూడా నేను డబ్బులు కట్టి చెక్కు రూపంలో కట్టి తాకట్టు పెట్టిన డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను తీసుకొచ్చి ఒక మధ్యవర్తి దగ్గర పెట్టాను నేను హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని చెక్కు రూపంలో ఇస్తే ఆ చెక్ ఇచ్చినాక కూడా నువ్వు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అని ఆ డాక్యుమెంట్స్ తీసుకొచ్చాక ఒక టూ డేస్ తర్వాతనే టూ త్రీ డేస్ తర్వాతనే బిడ్డకు గిఫ్ట్ డీడ్ చేశాడు నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని ఇంటికి వచ్చిన దాన్ని బెదిరిస్తున్నాడు వాళ్ళ మేనల్లుడైనా లాయరు మేము వచ్చినప్పుడల్లా నువ్వు వికలాంగులా ఏ అదేం చేస్తుందని బెదిరిస్తే అదే పోతుంది అని మమ్మల్ని గేటు కాడ ఒక చిన్న సలాఖ అనేది పెట్టుకొని ఆ తాగి బెదిరిస్తున్నాడు మా అమ్మని తీసుకొని వచ్చుడు మా తమ్ముని తీసుకొని వచ్చుడు ఒంటరిగా రావాలంటే భయపడడు నేను కాలెక్కలేరు నువ్వేం చేస్తావే నీకు ఇల్లు కావాల్సిందా అన్నాడు నా దగ్గర పనిచేసే బీట్ల రాజు ఎస్సీ మాదిగా ఆ తమ్ముడు నువ్వు తెనిగిండ్లలోకి వచ్చి నువ్వు ఉంటావారా అని మా తమ్ముడినైనా బెదిరిస్తున్నాడు మాది కూడా నీకు ఇల్లు ఎక్కడిదిరా రానుగోలు ఇల్లల్లో వచ్చి ఉంటావారా అని బీట్లో రాజుని బెదిరిస్తున్నాడు నా పక్కకు ఉన్న ఆయన నా తమ్ముడు వాడిని కూడా బెదిరించుకుంటూ మమ్మల్ని ఇంట్లో రానిచ్చులేదు పోనిచ్చలేదు డబ్బులన్నీ ఇచ్చే ఇచ్చేరాక మాకు మెల్లగా మెల్లగా మాట్లాడి ఇల్లు పూర్తిగా నీట్గా వేసినాక ఇరవై లక్షలు పెట్టి ఇల్లు లోతుగున్న ఇల్లును మొత్తం నీట్గా వేసినాం ఆ రూమ్ అంతా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు బాత్రూము అన్నీ వేసినాక ఇప్పుడు నువ్వు ఇంట్లో రావద్దని కడక కట్టుకున్నాడు ఇంటికి రాకు రాకుండా బెదిరించుడు ఆ లాయరు సపోర్ట్ తీసుకొని నువ్వు ఎవరు చెప్పుకుంటో చెప్పుకోనుడు ఆయనే రాజకుమార్ అయిన వాళ్ళ మేనల్లుడు హైకోర్టులో లాయర్ అంట ఆ లాయరు మమ్మల్నికే బెదిరిస్తున్నాడు ఎప్పుడొచ్చినా ఫోన్ చేస్తుడు మా చెవుకాడ పెట్టుడు ఆ లాయర్ చేయబట్టి ఇంత దూరం మాకు ఇల్లు రాకుండా చేస్తున్నాడు వికలాంగులైన ఇబ్బంది పెడుతున్నాడు వికలాంగులు అయినా కానీ మీరు ఏం చేస్తారు చేసుకోపో అని మా బాబాయ్ అయినా బండి మల్లయ్య బెదిరిస్తున్నాడు ఇంటికి వస్తే మా పిన్ని అయినా అనమైన రాదా ఆమె కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టి లంజముండ నువ్వు ఎందుకు వస్తున్నవే నువ్వు ఎవరికి ఇచ్చినా డబ్బులు అని బెదిరిస్తున్నది ఇంటికి వస్తే ఇంకా మావి నిందలేస్తున్నది మా తమ్మున్నైనే మా వాడికి కాళ్ళేలేవు కానీ వాడిని కూడా ఎట్లా పడతా అట్లే తిడుతున్నావు మాది కూడా నువ్వు ఎందుకు వచ్చినావురా మా ఇంటి నా ఇల్లు నీకు కావాలరా అన్నది అంటే మేము డాక్యుమెంట్స్ రాపిచ్చేటప్పుడు బీట్లో రాజు అనేవి నాకు కౌశల్య అని మేము డాక్యుమెంట్స్ రాపించినాం బాండ్ పేపర్ రాపించాక కూడా ఆ పేర్లు ఉన్నాక కూడా నీకు ఇల్లు అని వాడిని ఎట్లా పడితే అట్లే మాది కూడా అని తిడుతున్నది మాకు ఇంజక్షన్ ఆర్ మా పైన డాక్యుమెంట్స్ అటు ఉండంగా కూడా మాకు ఇంజెక్షన్ ఆటర్ వచ్చినాక కూడా మమ్మల్ని ఇంట్లోకి రానియకుండా మేము కొన్న ఇంట్లోనే ఉండి అజమాజ్ చేసుకుంటూ మమ్మల్ని ఇంట్లో రాణిస్తలేరు మా ఇల్లు మాకు రావాలి మా ఇల్లు మా ఇంట్లోనే మేము ఉంటున్నాం మేము ఉన్నాక కూడా మాకు ఇంట్లోకి రానియకుండా తడక కట్టుకొని నువ్వు గెదుము గెదుముకుంటా మమ్మల్ని ఇంట్లో రానివ్వడం లేదు నాకు ఇల్లు కావాలి న్యాయం చేయండి ఇచ్చాము చేసాము ఒక నాలుగు నాలుగు సార్ల పిటిషన్ ఇచ్చినా కానీ పోలీస్ స్టేషన్కి లేదు సిఐ సార్ రమ్మన్నా కానీ తప్పించుకొని తిరుగుడు ఇంటికి కోట్ సార్ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు దొరకకుండా ఏమన్నా అంటే నేను ఊరికి పోయినా అక్కడే ఉన్నా ఇక్కడ ఉన్నా అని చెప్తున్నాడు తప్పించుకొని తిరుగుతున్నాడు అంటే నేను డబ్బులు ఇచ్చినాక కూడా తప్పించుకొని తిరుగుడు కరెక్ట్ పర్సన్ అయితే నిజంగా అయితే అక్కడికి వచ్చి మాట్లాడాలి అయితే డబ్బులన్నీ తీసుకున్నాక కూడా దొంగచాటుగా తిరుగుతూ ఉంటున్నాడు మాకు న్యాయం చేయడానికి కూడా ముందుకు వస్తే వాళ్ళను కూడా బె బెదిరిస్తున్నాడు మా కాలేకర్ నెలలో మేము రావాలి పోవాలంటే అడ్వకేట్ అన్నాడు కదా నీకు ఎక్కడదా మా ఇల్లు నీ పేరు మీద ఉంది ఇల్లు నీ పేరు ఏ డాక్యుమెంట్స్ ఉన్న చూపెట్టాను అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గరనే ఉన్నాయండి మా దగ్గరనే పెట్టుకున్నాం ఆ లక్ష అరవై అరవై లక్ష ముప్పై మూడు వేల చెక్కు మేము డాక్యుమెంట్స్ ఇడిపియడానికి కూడా పెట్టి ఇడిపించుకొచ్చినాం రిలీజ్ చేసుకొచ్చి ఆ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గరే పెట్టుకున్నాం ఆ ఇడిపించినవి కూడా డాక్యుమెంట్స్కి డబ్బులు చెక్ రూపంలో కూడా నువ్వు డబ్బులు వేయలే అబద్ధాలు చెప్తున్నారు ప్రతి డాక్యుమెంట్స్ ఇప్పించడానికి కూడా మేము ప్రతి రూపంలో డబ్బు రూపంలో ఇచ్చాము ఇచ్చినా కానీ మమ్మల్ని అబద్ధాలని మా మా పేరేపించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వికలాంగులమైన మా ఇద్దరికి న్యాయం చేయండి అనేవైన కౌశల్య బీట్ల రాజు దుర్షేడు గ్రామం కరీంనగర్ మండలం కరీంనగర్ జిల్లా グルー జడ్జిమెంటు వచ్చేరాక ఆగుదామని అంటే మాకు ఆర్డర్ కాపు వచ్చింది మాకు ఇంటి మీద ఇంజక్షన్ వచ్చినాక కూడా మా ఇంట్లోకి మమ్మల్ని రానిస్తలేరు మా ఇంట్లో మమ్మల్ని రానియకుండా మమ్మల్ని ఇద్దరిని అజమా చేసుకుంటా మీ ఇంట్లోకి రావద్దా అని పెట్టుకుంటున్నారు నేను బండి మించి దిగ దిగలేను నేను ఫోర్ వాకర్ని ఫోర్ వాకర్ అయిన అమ్మాయిని బండి మించి దిగలేకుండా ఉండే పరిస్థితి అటే వచ్చి ఒర్రి ఒరిపోతుందని మమ్మల్ని తీయకుండా గేట్ తీయకుండా అట్లనే లోపల పడుకొని ఉంటే ఆ గేట్ తీసి నేను పక్కకు పెట్టినాక కూడా మామూలుగా మళ్ళీ తడక కట్టుకొని మన ఇంట్లోకి రానియకుండా ఇబ్బంది పెడుతున్నారు నువ్వు ఇకలాంగులేదాన్ని నువ్వు ఎందుకు వచ్చినావా అని ఇబ్బంది పెట్టుకుంటూ మా పిన్ని లంజెలవ్ అందుతున్నది మా బాబాయ్ మా తమ్ముడిని ఏందిరా మాది కూడా నీకు తెనుగోళ్ళ ఇల్లలు ఇల్లేకదిరా అని మా తమ్ముడిని ఎట్లా పడుతుందో అట్లందేడుతున్నాడు ఆయనదే అంటున్నాడు మా మాకు ఇల్లు ఎక్కడిదే నీకు నా పేరు మీద ఉంది అని మాట్లాడుతున్నారు నాకు అన్ని డాక్యుమెంట్స్ నా పేరు మీద ఉన్నాక కూడా నా నా ఇల్లు ఇది నీ ఇల్లు ఎక్కడదా అని మమ్మల్ని అజమాసి చేసి ఇబ్బందులో పెడుతున్నాడు నువ్వు ఇదంతా లాయర్ ద్వారా నుండి మాకు చేపిస్తున్నాడు లాయరు అంతా వెనుక ఉండి దొంగ తీస్తున్నాడు మమ్మల్ని ఈ రెండు మూడు రోజులలో వస్తే వాళ్ళ భార్య ఎట్లా పడుతుంది ఇట్టింది మా తమ్మును కూడా నోటికి వచ్చినట్టు తిడుతుంది ఏమన్నంటే నువ్వు వస్తున్నావు ఏం చేయడానికి వస్తున్నావు రాని వాడిని అంటే వాడు ఒంటరిగా రావడానికి కూడా భయపడుతున్నాడు నేను రావడానికి అనే ఒకరిని తీసుకొని రావాల్సి వస్తుంది ఇక్కడ నేను ఒంటరిగా వచ్చి ఒంటరిగా అన్నా కూడా భయంగా బాగా భయానికి ఆందోళన చెందుతున్నాం మాకు న్యాయం చేయండి ఎన్నోసార్లు నేను పిటిషన్ ఇచ్చినా కానీ పోలీస్ స్టేషన్ రావడం లేదు నాకు ఇబ్బందులకి ఇబ్బందులకు గురి చేస్తున్నారు లాయర్ పేరు రాజకుమారు మా వాళ్ళ ఇంటి పేరు రాజకుమార్ రాజకుమారు మా పిన్ని వల్ల మేన వాళ్ళ అన్నయ్య కొడుకు ఆయన ఆయన వల్ల మాకు ఇబ్బంది బాగా చేస్తున్నాడు హైకోర్టుల లాయర్ అంట హైదరాబాద్లో ఫిర్యాదు చేసినాం పోలీసు వాళ్ళు పిలిస్తే వస్తలేడు పోలీసు వాళ్ళు ఎన్నిసార్లు బ్లూ కోర్ట్ వాళ్ళు వాళ్ళు కానీ వాళ్ళకు దొరుకుతలేడు పొద్దున నాలుగు గంటలకు పోతున్నాడు రాత్రి ఏ టైంకు వస్తున్నాడు మేము వచ్చి ఇక్కడ రాత్రి ఉందామంటే మాకు భయానికి గురి చేస్తున్నాడు మేము రాత్రి అయిందంటే వెళ్ళిపోతున్నాము ఇక్కడ ఉండనివ్వడం లేదు ఇప్పుడు మేము ఈ మధ్యలో ఉన్న మా అన్న తమ్ముడుని మా అమ్మ వస్తే ఎట్లా పడతట్లేదు ఇటీవల ఇంటికి వచ్చిర్రు మేము తాళం బోరుకు తాళం వేసుకుంటా కూడా తాళం బల్గొట్టిర్రు తాళం బల్గొట్టి కొత్త తాళం వేసిర్రు కావాలంటే ఫోటోస్ కూడా చూపెడతానండి ఎందుకంటే పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చినా కానీ ఎనిమిది గంటలకు వచ్చిర్రు రాత్రి ఎనిమిది గంటలు దాడి చేయడానికి గురి చేస్తున్నాడు ఎందుకంటే నువ్వు ఎట్లా పడితే అట్లే ఒక పెద్ద దుడ్డు ఒక ఇంత గుర్తుప పట్టుకొని వచ్చి నువ్వేం చేస్తావే నువ్వు ఇక్కడ ఇల్లు కావాలా అని నీకు వాళ్ళ బిడ్డ ఉన్న మా బాబాయ్ ఇద్దరు కలిసి దాడి చేయడానికి వచ్చిర్రు వాళ్ళ బిడ్డ వారం రోజులు ఉంటుంది ఇక్కడ వారం రోజులు ఉంటే ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతుంది పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసు వచ్చి మాకు వంద ఫోన్ కొట్టగానే వచ్చేది వస్తే ఏం చేసేది వాళ్ళు వచ్చేవారీ వీళ్ళు తప్పించుకొని పోయేది తాళం పెట్టి పోయేది నేను డాక్యుమెంట్స్ రిలీజ్ చేసినాక కూడా వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ రెడీ చేసిండు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ జనవ జనవరి పద్దెనిమిది తారీఖు ఎఫ్ఐఆర్ అయినాక కూడా ఇరవయో తారీఖు వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ రెడీ చేసిండు దొంగతన డాక్యుమెంట్స్ పోయినా అని మా దగ్గర కూడా ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాక కూడా డూప్లికేట్ డాక్యుమెంట్స్ చేసి వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ రెడీ చేసిండు గిఫ్ట్ డీడ్ చేసి వాళ్ళ లాయరు ఏమన్నా అంటే వాళ్ళ బిడ్డ గిఫ్ట్ డీడ్ చేస్తే ఆమె ఏం చేసుకోలేదని మమ్మల్ని ఆరోపణలు చేసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారు ఇంటికి వస్తే మాకు ఇంజెక్షన్ ఆర్డర్ ఉండగా కూడా ఆర్డర్ కాపు ఉండంగా కూడా మాకు ఇంటికి వస్తే సలాకా గోడ ఉండి బెదిరించుకుంటూ ఇంట్లో రానివ్వడం లేదు మాకు గురి గురి అంటే భయ భయానికి గురి చేస్తున్నారు మాకు ఆ లాయర్ అయిన వ్యక్తితోటి మాకు చాలా ఇబ్బంది ఉన్నది ఆ ప్రాణ ప్రాణగండంలాగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు మాకు ఇంటికి వచ్చినా కానీ లాయర్ సపోర్ట్ తీసుకొని మమ్మల్ని ఇంట్లో రానియకుండా మాకు ఇంజక్షన్ కూడా మమ్మల్ని ఇంత ఇబ్బందికి పాల్ చేస్తున్నారు వికలాంగుల మేమేం చేయలేకపోతున్నాం ఉన్నది నేను కంది నాగరాజు కరీంనగర్ జిల్లా వికలాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వినారు ఈరోజు దుర్సెడు గ్రామంలో ఒక తోటి వికలాంగురాలైనటువంటి కంసల్య ఆమె జీవనం చేసుకుంటూ ఈ దుర్సెడు గ్రామంలో ఆర్కే ధర్మకంఠ నడిపించుకుంటూ బ్రతికినటువంటి వికలాంగురాలకి రోజు రోజుకి దినదినం చేసి కూలీ చేసి డబ్బులు పోగు చేసుకొని పైసలతోని ఈ ఇల్లు కొనుక్కుందామని అన్నవేణి మల్లయ్య ఆలయస్ బండి మల్లయ్య ఈ దుర్శడు గ్రామంలో అన్నవేణి కంసల్య దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు తీసుకొని గత రెండు సంవత్సరాలుగా తీసుకొని మిగతా రూపాయలు ఇచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తాను నమ్మబలికి ఆ అట్టి రూపాలను ఎనిమిది లక్షల రూపాయలు తీసుకొని తీసుకున్నటువంటి దాంట్లో రిజిస్ట్రేషన్ చేస్తా అని పూర్తిగా చేయలేదు అట్లాగే ఆమె ఈ మా వికలాంగుల తరపున ఈరోజు మద్దతు తెలుపుతూ ఈ కబ్జాకు గురైనటువంటి ఇల్లును తన పేరట ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయాలని నేను వికలాంగుల తరపున మద్దతు తెలుపుతున్నాను అట్లాగే పూర్తి స్థాయిలో చేస్తా అని ఆ ఎట్టి ఇల్లును వాళ్ళ బిడ్డ పేరు మీద గిఫ్ట్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసి ఆ అసలు నీకు ఇల్లు లేదు ఏం లేదు నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో నువ్వు తోటి వికలాంగు మా తోటి వికలాంగురాలైన అండవని కౌశల్యాను తీవ్రమైన తీవ్రమైన గురి చేసి భయభ్రాంతులకు నువ్వు నువ్వేం చేస్తావే నువ్వు నువ్వేం చేసుకుంటావు చేసుకోపో నువ్వు నిన్ను పొడిచి చంపుతాం గుణపంతో పొడిచి చంపేస్తే తీసి కాలువలేస్తా ఎవడొచ్చి ఏం చేస్తాడో చేసుకోపో అనే రీతిలో ఇష్టమైన భాష పదజలంతో పౌరుష బాధ దూషిస్తూ హింసిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి అతనిపైన ఈ స్థానిక దుర్షేడు గ్రామంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పోలీసు ఉన్నంత అధికారులు కూడా తక్షణమే స్పందించి ఈ వికలాంగురాలైనటువంటి అనవైన కంసల్యపై తొంభై ఒకటి తొంభై రెండు జీవో ప్రకారం వికలాంగులకు హక్కు కల్పించిన దాని ప్రకారం అతనిపైన అట్రాసిటీ వికలాంగురాలైన అనవైన కంసల్య బెరి బేరించినటువంటి వ్యక్తిపై అట్రాసిటీ కేసు నమోదు చేసి అతనిపై న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను పోలీసు ఉన్నతాధికారులకు పూర్తి స్థాయిలో విన్నవించుకుంటున్నాను అట్లాగా పూర్తి స్థాయిలో ఆమెకు న్యాయం జరగాలి హైకోర్టులో కూడా ఇది ఇంజక్షన్ ఆడరు కౌన్సిల్ లేకు ఈ ఇల్లు నీకు నీ నీ ఇల్లు నీకే ఉంటుంది అని చెప్పంగా కూడా ఈ కోర్టు కేసు ఉన్నటువంటి దాంట్లో పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో అనవయ్య మల్లయ్య అతని అల్లుడైనటువంటి కుమారు రాజ్ కుమార్ అనే హైకోర్టు న్యాయవాది అతను నేను పూర్తి స్థాయిలో నేను హైకోర్టు వకీల్గా నేను పనిచేస్తున్నా నువ్వేం చేసుకుంటావు చేసుకోబో న్యాయపరమైనటువంటి చిక్కుల నుంచి మేము నిన్ను బయటకు తోచిపడేస్తా మేము ఏం చేసుకుంటాం ఇల్లు మాది అని భయభ్రాంతులకు చేసి ఆయన అండదండలతోని ఈరోజు అన్న అన్న అన్నవేణి మల్లయ్య అనే అతను పూర్తి స్థాయిలో ఈ వికలాంగురాలైనటువంటి కంసలను బెదిరిస్తూ నువ్వేం చేసుకుంటావు చేసుకోబో అని చెప్పి ఆజా కాదు ఆ మొత్తం అంతకంటే ఎక్కువ కూడా బాగా ఇబ్బందులకు గురిచేసి న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఉన్నా కూడా ఇంజక్షన్ ఆర్డర్ కూడా కంసలకు కేటాయించి ఇంజక్షన్ ఆడరు ప్రజడికి కాపు ఉన్నప్పుడు కూడా నువ్వేం చేసుకుంటా చేసుకోవాలి బలవంతంగా నిన్నటి రోజు అయినటువంటి గత వారంలో పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చినప్పుడు తడక పెట్టుడు లేకపోతే సలహతో రాడుతోని కొట్టి నువ్వు నువ్వేం చేసుకుంటా చేసుకోపో వికలాంగురాలు నువ్వేం చేస్తావే అని చెప్పి ఇష్టమైన పదజలంతో దూషిస్తూ అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా వికలాంగుల కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మొత్తం పూర్తి స్థాయిలో మా మద్దతు తెలుపుతూ ఇది న్యాయపరం న్యాయం జరిగేంత వరకు మా పోరాటము ఇక కొనసా అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా దయచేసి మీరు దీన్ని పోలీసు ఉన్నంత అధికారులు తక్షణమే దీన్ని మాకు న్యాయం చేయాలని ఈ అట్రస్ సీట్ కేసు నమోదు చేసి అతనిపైన న్యాయపరమైనటువంటి పూర్తి స్థాయిల న్యాయం వరకు మేము పోరాటం చేస్తామని పూర్తి మద్దతు తెలుపుతున్నాను నా పేరు దండు అంజయ్య మాదిగా కరీంనగర్ జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అధికార ప్రతినిధి కౌన్సిల్య మా ఎంఆర్పిఎస్లో పి మహిళా విభాగంలో వికలాంగుల హక్కుల పోరాట సమితిలో పనిచేస్తుంది కాబట్టి మా ఎంఆర్పిఎస్ ఆమెకు సొంత ఇల్లు కొనుక్కునేది రెండు సంవత్సరాల క్రితం వల్ల సొంత బాబాయ్ దగ్గరనే ఆ బాబాయ్ ఆమెకు ఇల్లు అయిన వేరు చేయక ఆమెను భయబాదులకు గురి చేస్తుంది కాబట్టి మా ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా పక్షాన ఆమె ఇల్లు ఆమెకు అత్యంత వరకు ఆమె వెన్నంటూ ఉండి ఆమెకు పూర్తి మద్దతుగా ఉండి ఆమె ఇల్లు ఆమెకు స్వాధీనం చేసేంత వరకు ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా ఆమెకు ఎప్పుడు అండదండలు ఉంటుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం